రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఇరవై తొమ్మిదో తారీఖు ఖమ్మం మిర్చి మార్కెట్కు అమావాస్య కారణంగా సెలవండి. కాబట్టి ఎవరైనా ఇరవై తొమ్మిది తీసుకురావాలనుకుంటే రైతులు ఇరవై ఎనిమిదో తారీఖు ఎటువంటి అంటే బస్తాలు తొక్కడం కానీ ఏమీ చేయకండి అండి. ఎందుకంటే తొక్కిన తర్వాత లోపల మొత్తం <clears throat> మెతకబడే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి కాబట్టి రైతులందరూ తగు జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే సరుకు తొక్కిన తర్వాత ఒకరోజు ఆగాల్సి వస్తుందండి. అదేవిధంగా ప్రస్తుతం ధరలు కనుక చూసుకున్నట్లయితే ఖమ్మం మిర్చి మార్కెట్ తప్ప మిగతా ఏ మార్కెట్లు అంత స్పీడ్గా లేవండి. అంటే తేజాలకి నేను చెప్పేది. సో ప్రస్తుతం వచ్చేసి ఈరోజు అంటే నేను వీడియో చేసే టైం వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజాకి జెండా పట్టా వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చేశారు. ఈరోజు వరంగల్ మిర్చి మార్కెట్ వచ్చేసి పద్నాలుగు వేలు అయితే చేయడం జరిగిందండి. సో పద్నాలుగు వేల ఐదు వందలు చేసిన మార్కెట్లోనే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు తీసుకుంటున్నారంటే పద్నాలుగు వేలు జెండా పాట అయిన మార్కెట్లో అయితే చూడండి ఏ విధంగా అయితే కొనుగోళ్ళు జరుగుతాయో రైతులకే మీ ఊహకు వదిలేస్తున్నాను. కాబట్టి తేజ మిర్చి ఎవరైనా ఖమ్మం మిర్చి మార్కెట్కు తెచ్చుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మనం మంచి రీజనబుల్ కమిషన్తో పాటు మంచి ధర పలికే విధంగా అయితే చేపిస్తాము. అదేవిధంగా స్పాట్ పేమెంట్ కూడా ఇప్పించడం అయితే జరుగుతుంది. ఎవరైనా ఖమ్మం మిర్చి మార్కెట్కు కొత్త రైతులు తీసుకురావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, మీకు మంచి ధర అనేది కల్పిస్తాము. అదేవిధంగా కమిషన్ కూడా చూసి అయితే తీసుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా పెస్టిసైడ్స్కి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవి కూడా ఏమైనా డెలివరీ కావాలంటే మాత్రం అవి కూడా చేపించడం అయితే జరుగుతుందండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మనకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా అంటే ఇతరితర మార్కెట్ల నుంచి ఖమ్మం మిర్చి మార్కెట్కు తీసుకురా రావాలనుకునే రైతులు వారి సరుకు అమ్మ అమ్మ అమ్మి పెట్టబడును. అదేవిధంగా స్పాట్ పేమెంట్ అయితే ఇవ్వబడునండి. సో దానికి తగ్గట్లు కమిషన్ తీసుకొని అయితే ఎమ్మటే ఇచ్చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఆ విధంగా చేయాలనుకునే రైతులు ఉంటే మాత్రానికి ఖచ్చితంగా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ సరుకు తీసుకొచ్చే ముందు ఖచ్చితంగా డ్రై చేసుకొని రండి. ఏదో మదర బదరగా ధరలు తగ్గు ధరలు తగ్గుతున్నాయని అయితే తీసుకొస్తే తర్వాత అయితే పేషీలు పెట్టడం జరుగుతుంది. జెండా ధర అయిన తర్వాత కమిషన్ మర్చెంట్లు మొత్తం ఖరీదారులు వెళ్ళిపోయిన తర్వాత పేషీ పెడితే మాత్రానికి వచ్చినట్టుగా వాళ్ళు ఎంత చెప్తారో అంతకే అమ్మడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే దృష్టిలో పెట్టుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినారు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.